హలో అండి. Welcome to Shivani Meenakshi channel. ఈరోజైతే నేను వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, నేను 2020లో అయితే యూట్యూబ్ ఛానల్‌ని స్టార్ట్ చేశాను. అప్పుడు ఈ డబ్బులొస్తాయి, తర్వాత ఈ మానిటైజేషన్ అని అసలు ఈ కాన్సెప్ట్ అంతా నాకేం తెలీదు. అసలు యూట్యూబ్ నాలెడ్జ్ అనేది జీరో అండి. చెప్పాలంటే ఇప్పుడు 2023, 24లో నవంబర్ 25th వరకు కూడా నాకు ఇది యూట్యూబ్ నాలెడ్జ్ అనేది జీరో. అయితే అప్పుడేంటంటే యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టడానికి కారణం ఏంటంటే, కరోనా టైంలో అందరం ఇళ్లల్లో ఉన్నాము. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు. ఎంతసేపటికి ఆ టీవీ అది ఇది అంతా కాకుండా ఒక స్పెషల్ యాక్టివిటీ కింద ఉంటది అన్న ఉద్దేశంతోటి పిల్లలతో వీడియోలో మ్యూజిక్‌లు అవన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చాను. సరే అయిపోయింది. అదయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చింది. మేమేదో వర్క్‌లో పడిపోయి ఇక వీడియోలు తీయడం, పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయింది. వీడియోస్ ఆపిచ్చేసాను. తర్వాత మళ్ళీ నాకు కొన్ని స్వీట్ మెమోరీస్ ఉండాలి. లేకపోతే ఇప్పుడు మా డ్యాడీ లేకపోతే నా దగ్గర మా డ్యాడీ ఫోటో, చిన్న ఫోటో ఒకటే ఉంది. మా డ్యాడీ లేడు. ఇప్పుడు గుర్తు చేసుకున్నా చూసుకోవడానికి ఏమీ లేవు వీడియోస్ గనక అని బాధ అనిపించేసి, రేపొద్దున నేను లేకపోతే నా పిల్లలు కూడా మా అమ్మ లేదు, మా అమ్మని చూసుకోవడానికి ఏం లేదు అనుకుంటారేమోనని వీడియోస్ చేయడం, ఏదంటే నాకు నచ్చిన వీడియో ప్రతి వీడియో చేయడం, యూట్యూబ్‌లో పెట్టడం అయితే జరిగింది. రేపొద్దున నా పిల్లలు పెద్దగయ్యాక చూసుకుంటారు. మా అమ్మ ఇలా చేసేది, ఇలా చేసేదని సంతోషపడతారు అని చెప్పేసి వీడియోస్ చేసేదాన్ననమాట. తర్వాత ఈ మధ్య నాకు ఒక 1 ఇయర్ నుంచి యూట్యూబ్‌లో వీడియోస్ చేస్తే డబ్బులొస్తాయని తెలిసింది. ఆ! ఓకే. ఇప్పుడు మనకెట్లాగో ఫైనాన్షియల్‌గా కూడా యూట్యూబ్ యూజ్ అవుతుంది కాబట్టి, ఎలాగో యూట్యూబ్‌లో వీడియోస్ చేస్తున్నాను. ఇంకా కొంచెం బాగా చేద్దాం అని చెప్పేసి తోచిన ప్రతి వీడియో అండి. సాంగ్స్ ఏది కనపడితే అది ఆ సాంగ్‌కి యాక్షన్ చేయడం అది చేశాను. ఇక నేను ఇంట్లో చేసే పూజని ఒకటికి 2 సార్లు, ఒకటేమో నాకు నేను చేసుకునేదాన్ని, రెండోసారేమో వీడియో కోసం చేసేదాన్ననమాట. అలా అలా ఒక వీడియోస్ చేసేదాన్ని, పెట్టేదాన్ని. మళ్ళీ నా పాపతో పుట్టినరోజుల వీడియోలు కానీ, ఇంకా ఇంట్లో ఏం పండుగలు జరిగినా ఆ పండుగ వీడియోలు కానీ, ప్రతి వీడియో పెట్టి దానికి ఒక పాట యాడ్ చేసి పెట్టేదాన్నండి. మనకి సినిమాలలో సాంగ్స్ వస్తా ఉంటాయి కదా! ఆ సాంగ్ మ్యూజిక్, ఆ లిరిక్స్ అంతా బావుంటాయి. ఈ వీడియోకి సెట్ అవుతుంది అని చెప్పేసి అలా పెట్టేదాన్ని. దాని వల్లనో ఏంటో తెలీదు. తర్వాత ఈ వైటీ స్టూడియోలో మా ఫ్రెండ్ ఒకళ్ళు పరిచయం అయ్యారు కొత్తగా. తనేమందంటే శివాని నువ్వు వీడియోస్ తీసి పెడుతున్నావు, అంతా బావుంది. ఎడిటింగ్ సూపర్‌గా చేస్తున్నావు. మరి నీకు ఈ కాపీ రైట్స్ తర్వాత యెల్లో మా మా స్ట్రైక్స్ పడతా ఉంటాయి కదా! చూసుకున్నావా అనంది. అంటే ఏంటి అన్నాను నేను. నాకు తెలీదు కదా! అంటే రా తల్లి నీకు చూపిస్తానని పిలిచింది ఒకరోజు ఇంటికి. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వైటీ స్టూడియోలో నాది యూట్యూబ్ ఛానల్ అంతా ఎడిట్ చేసి అందులో చూసింది. చూస్తే మొత్తం కాపీ రైట్స్ పడ్డాయండి. ప్రతి వీడియో కాపీ రైటే ఉంది. ఇంకా ప్రతీది కూడా యెల్లో స్ట్రైక్స్ ఇలా ట్రయాంగిల్ షేప్‌లో అన్ని స్ట్రైక్స్ అన్నీ ఉన్నాయి. వామ్మా! ఇంక నీ అసలు ఎందుకు తల్లి నువ్వు వీడియోలు చేసి లాభం ఏంటి? ఒకరు 1 రూపీ కూడా రాదు. నీ టైం వేస్ట్ అయిపోయింది. నిద్ర లేకుండా ఎన్ని వీడియోలు చేసి పెట్టావు అని చెప్పేసి అంది. నాకు చాలా బాధేసింది. అయితే తనంది నీ వీడియోస్ ఉంటాయో లేవో పోతది. నీ ఛానల్ కూడా పోద్ది అనేసి అంది. నేను సరే ఇప్పటి వరకైతే చేసి మళ్ళీ నాకు ఆ వీడియోస్ డిలీట్ చేస్తే పోతది గదా అన్న ఆలోచన కూడా రాలే. మళ్ళీ ఇంత కష్టపడి చేశాను కదా! ఈ వీడియోలన్నీ డిలీట్ చేస్తే మళ్ళీ నా స్వీట్ మెమోరీస్ పోతాయి కదా! అయితే ఏంది ఉంటే ఉండని, డబ్బులొస్తే రాకపోతే రాకపోని అని చెప్పేసి దాన్నంత పట్టించుకోకుండా ఇంక ఇప్పటి నుంచి చేసే వీడియోలకి స్ట్రైక్స్ రాకుండా కాపీరైట్లు ఏం పడకుండా చేద్దామని చెప్పేసి చేస్తున్నాననమాట. కానీ ఇక అదే అండి 90 డేస్ చూస్తారు కదా! యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. 90 డేస్ తర్వాత చూసిన తర్వాత ఇంకా నాకు మొత్తం ఇది 25th రోజు నైట్ ఏమైంది తెలుసా అండి? 24th నా బర్త్‌డే అయింది. ఆ వీడియోస్‌కి అన్ని సాంగ్స్ పెట్టి మంచిగా అప్‌లోడ్ చేసేసాను. తర్వాత 25th రోజు మొత్తం వీడియోస్ అన్నీ పోయాయి. అసలు ఆ ఛానలే ఓపెన్ అవ్వట్లేదు. ఇంకా నా నా సబ్‌స్క్రైబర్స్ కూడా నలుగురు, ఐదుగురు ఫోను చేసి "ఏంటి శివాని వీడియోస్ రావట్లేదు" అనేసి అడిగారు. అవునా! నాకు రావట్లేదు అని చెప్పేసి కొద్దిగా బాధపడ్డాను. అసలెందుకు రావట్లేదని 10, 15 రోజులు నిద్ర లేదండి. కొంచెం బాధ కాదు, బాగా బాధేసింది. ఎందుకంటే డబ్బులొస్తాయని చెప్పిన తర్వాత నేనింకా వీడియోస్ ఎక్కువ చేయడం మొదలుపెట్టాను గదా! సో, ఇవి యూట్యూబ్ కష్టాలు చెప్తున్నాను. నాది అంత బోరింగ్ అనిపించొచ్చు నా మాటలు. కానీ చాలా బాధపడ్డాను. ఒక నిద్ర లేదు, తిండి లేదు. ఇంట్లో పిల్లల్ని పట్టించుకోవట్లేను. అంటే నా కష్టమంతా వృధా అయిపోయింది కదా! యూట్యూబ్ కోసం కూడా నేను వేరే వేరే ఊర్లకు వెళ్ళి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నాకెవరు సపోర్ట్ లేకపోయినా నా సింగిల్ హ్యాండ్ అనమాట. నేనే వీడియోలు చేసుకొని, నేనే ఎడిట్లు చేసుకొని, అంతా చేసి పెట్టుకుంటే ఇలా అయిపోయిందేంటని బాధ అనమాట. నాలాగా పోయిన వాళ్ళు చాలామంది బాధపడుతూనే ఉండుండొచ్చు నాకు తెలిసి. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ 10, 15 రోజుల్లో అసలు యూట్యూబ్ అంటే ఏంటి? దాంట్లో అసలు ఛానెల్‌ని ఎలా క్రియేట్ చేసుకోవాలి? ఛానెల్‌లో కాపీరైట్‌లు, యెల్లో స్ట్రైక్స్ పడకుండా ఎలా ఉండాలి? ఆ హ్యాష్‌ట్యాగ్స్ ఎలా క్రియేట్ చేయాలి? థంబ్‌నెయిల్స్ ఎలా పెట్టుకోవాలి? అట్లా అవన్నీ గూడా నేర్చుకున్నానండి. ఈ ఈ ఈ తెలివితేటలు ఏదో చదువులో పెట్టుంటే బాగా చదువుకొని మంచి స్టేజ్‌లో ఉండేదాన్నేమో. ఇప్పుడైతే ఇగోండి ఇలా అన్నీ రాసేసుకొని ప్రతీది గూడా నేర్చుకొని చేస్తున్నాననమాట. నా ఛానెల్ ఏంటంటే డివోషనల్ ఛానెల్. నా ఛానెల్‌లో కంటెంట్ శారీ డ్రాప్ అంటే దేవుడి విగ్రహాలకి చీరలు కట్టడము, పూజలు చేయడము, తర్వాత విగ్రహాల కోసం నేను శారీస్ కొనుక్కోవడానికెళ్తాను. ఇప్పుడు నా అమ్మవారికి చీర పెట్టాలి, కట్టాలి అనుకుంటే షాపింగ్‌కెళ్ళి నేను వ్లాగ్ చేసుకుంటూ అమ్మవారికి ఒక చీర తీసుకొచ్చి కట్టడం అలా చేస్తా ఉంటాననమాట. దేవుడి గుళ్ళకి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళ గురించి కూడా నేను చూపించి మాట్లాడుతా ఉంటాను. ఇవే నా కంటెంట్స్ అనమాట. కంప్లీట్‌గా డివోషనల్‌కి సంబంధించే ఉంటాయి. కొంచెం ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి, మన ఆడవాళ్ళకి యూజ్ అయ్యేవి. తర్వాత మనకి నార్మల్ పర్సన్స్, మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అయ్యేవి అలా చెప్తా ఉంటాను. కొంచెం నాకు తడబాటు ఉంటుంది. మీరు తిట్టుకోమాకండి. ఇదైతే నేను ప్రతి వీడియోలో చెప్తాను. సరే అండి. సో, నేను ఒకవేళ మీకు ఈ నేనేమేమి తెలుసుకున్నాను అనేటివి కూడా వీడియోస్ చేసి పెట్టాలి అంటే నాకు ఇందులో కామెంట్ పెట్టండి. హ్యాష్‌ట్యాగ్స్ ఎలా పెట్టాలి అనేది నేను నేర్చుకున్నాను. యూట్యూబ్ ఛానెల్ ఎలా క్రియేట్ చేసుకోవాలో నేర్చుకున్నాను. అసలు ఛానెల్‌ని మనకిప్పుడు అనవసరంగా ఈ ఛానెల్ క్రియేట్ చేసాం, దీంట్లో యూజ్ లేదు. నెక్స్ట్ కొత్త ఛానెల్‌ని క్రియేట్ చేసుకుందాం అనంటే దానికి ఛానెల్‌ని ఎలా డిలీట్ చేయాలనేది కూడా నేను నేర్చుకున్నాను. సో, నేను నేర్చుకునేది చెప్తున్నాను. ఒకవేళ నా ఛానెల్‌లో ఇలాంటి ఎక్స్‌ప్లెయినింగ్ వీడియోస్ చేయొచ్చా లేదా అని నాకు మీరు అడిగితే ఆ వీడియో నేను చేస్తాను. సరేనా? సరే అండి. ఉంటాను. ఇది చెప్పడానికే నేనైతే వీడియో చేస్తున్నాను. నేను కొన్ని నేర్చుకున్నాను. నా సబ్స్క్రైబర్‌ని అడుగుతున్నాననమాట. మీరు చెయ్యమంటేనే నేనేమేమి నేర్చుకున్నా యూట్యూబ్‌లో అనేది నేను చెప్తాను, మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. శివాని ఓకే, మాకు కూడా చెప్పు అనేసి అంటేనే నేను చేస్తాను ఆ వీడియో. సరేనా? ఉంటానండి మరి మరొక మంచి వీడియోతో. మరొక మంచి వీడియో అంటున్నా, చెప్పడం మర్చిపోయాను. నిన్న నేను జీవీ మాల్, ఖమ్మం జీవీ మాల్‌లో, ఖమ్మం బిగ్ జీవీ మాల్ పాతదేమో మనకి కమాన్ బజార్‌లో, దాన్నేమంటారండి, కమాన్ బజారే. కమాన్ బజార్‌లో బ్యాక్ సైడ్ జీవీ మాల్ ఉంటది. జీవీ మాల్ లైనే అంటారు ఇంకా లైన్ అంతా కూడా. అక్కడ ఒక జీవీ మాల్ ఉంది. ఇప్పుడు పెద్దది రోటరీ నగర్‌లో ఒకటి పెట్టారండి. దాంట్లో నేను మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ రేట్లలో ఇప్పుడు క్రిస్మస్ ఒకటి, న్యూ ఇయర్ ఉంది కదా! న్యూ ఇయర్‌కి తక్కువ రేట్లలో ఉన్న చీరలనైతే నేను చూపించడం జరిగింది. వాటి రేట్లు కూడా భలే ఉన్నాయండి. బొటిక్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. సో, అలాంటియన్నీ చేసి ఒక వీడియో చేసి పెట్టాను. అది చూడండి. తర్వాత మళ్ళీ ఒకటే రోజులో వీడియో అంతా చూపించడం కుదరదు కదా! లెంత్ ఎక్కువైపోతే కూడా చూడరు మన వాళ్ళు. కొంచెం కొంచెం చేశాననమాట. ఫస్ట్ అయితే తక్కువ రేట్ల శారీస్ వీడియోస్ అయితే తీసి పెట్టాను. అది చూడండి. రెండో వీడియోలో మీకు అదే జీవీ మాల్‌లో మనకి 3 కేటగిరీస్ ఉన్నాయి. తక్కువ రేట్‌లో చీరలు, తర్వాత పట్టు చీరలు ఎక్కువ కాస్ట్‌లలో ఉన్నాయి. ఆ తర్వాత మనకి పిల్లలకి ఇది ఉంటాయి కదా! ఏది 1 గ్రామ్ గోల్డ్ ఐటెమ్స్ ఉంటాయి కదా! ఆర్నమెంట్స్, వాటి వీడియోస్ కూడా తీసి పెట్టాను. సో, అది కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో అందరం రిక్వెస్ట్ చేసేది ఇదే. సరే అండి. ఉంటాను ఇక. ఓకేనా? ఉంటానండి. బాయ్. Good night. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. నేను మీ shivanimrigakshi. అయితే అసలైన విషయం చెప్పలేదండి. నాకేంటంటే జీమెయిల్ నుంచి నాకు మెయిల్ వచ్చిందనమాట. ఒక 20 డేస్, 20 డేస్ కాదు, 45 డేస్ అయితే మీరు ఆగండి. మీ ఛానల్‌ని అయితే చెక్ చేస్తున్నామని వచ్చింది ఫస్ట్ మెయిల్. అది నా బాబు చెప్పాడు నాకు. డాడీ ఇలా ఏదో వచ్చింది చూడు నాన్న అంటే చదివి చెప్పాడు. ఇలా చెక్ చేస్తున్నారటమ్మా నీ అకౌంట్, యూట్యూబ్ అకౌంట్ అనేసి అన్నాడు. సరే అనేసి వెయిట్ చేశాను ఒక 45 డేస్. 45 డేస్ తర్వాత వాళ్ళే పాస్వర్డ్ కొత్తది క్రియేట్ చేసుకోండి అని చెప్పేసి అన్నారండి. క్రియేట్ చేసుకున్న తర్వాత నా యూట్యూబ్ వీడియోస్ అంటే పాత వీడియోలన్నీ పోయాయండి. ఇప్పుడు నా ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. జస్ట్ కొన్నే ఉంటాయి. ఒక 20-25 వీడియోస్ ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. అంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఛానల్ అయితే వీడియోస్ చేసుకోవాలి. సబ్స్క్రైబర్స్ని అయితే ఉంచారండి. ఆ యూట్యూబ్ వాళ్ళకి మాత్రం దండేసి దండం పెడతాను నేను. నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీస్ని, నా యూట్యూబ్ ఫ్యామిలీని మాత్రం ఉంచారు. వీడియోస్ పోయాయి. ఇక మీదట కొత్త వీడియోస్ చేయాలి. ఎలాంటి మిస్టేక్స్ పాత దాంట్లో చేసిన, పాత వీడియోస్లో చేసిన మిస్టేక్స్ మళ్ళీ రిపీటెడ్గా చేయొద్దని వార్నింగ్ అయితే ఇచ్చారు. సో ఇక మీదట అయితే బాగా చేసుకుంటాను. అదే అండి, యూట్యూబ్లో ఛానల్ అయితే పోలేదు, కాకపోతే వీడియోస్ అయితే పోయాయి. ఇక మీదట చేస్తాను. తప్పకుండా ప్రతి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. అప్పుడైతేనే నాకు మానిటైజేషన్ అవుతుంది. అప్పుడైతేనే నేను చేసిన వీడియోస్కి నాకు సంతోషంగా ఉంటుంది. యూట్యూబర్స్ ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్ అండి, ఒకరు బాగుంటేనే ఇంకొకరు బాగుంటారు కదా. మనం బాగుండాలి, అవతల బాగుండాలని కోరుకోవాలి కదా. సో మీరందరూ నేను బాగుండాలని కోరుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే నా శివయ్యని ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటాను. ఉంటానండి, బాయ్.